అలాంటి ఇండ్లకు ప్రతి ఒక్కరికి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu ఆయన చేతికి పెట్టుకున్నటువంటి ఉంగరం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. సో ఒక్కసారి మీరు వెనక్కి వెళితే సంవత్సరం క్రితం కూడా దీని మీద రకరకాల కథనాలు వచ్చాయి. chandrababu naidu కరెక్ట్గా జూలై 1వ తారీఖునే ఈ రింగు పెట్టుకున్నాడు. ఆయనకి ఇప్పటివరకు ముహూర్తాల మీద వాటి మీద నమ్మకం లేదు. ఎలక్షన్స్ వస్తున్నటువంటి సందర్భంలో పూజలు పునస్కారాలు రహస్య పూజలు జరిపి మరీ ఒక రింగు తయారు చేయించి పెట్టుకున్నాడని చెప్పేసి చాలా మీడియా సంస్థలు రకరకాల కథనాల్ని వండి వార్చి మనకు వడ్డించాయి. ఫైనల్గా తేలింది ఏంటయ్యా అంటే ఆ రింగు ఎందుకు ఉపయోగపడుతుంది ఏంటి అనేది ఆయన నోటితో చెప్పిన తర్వాత ఓహో ఇందుకోసమా అని అందరూ నోరు వెళ్ళబెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. అది ఎందుకోసం పెట్టుకున్నారో నేను చెప్పబోయే ముందు ఒక్కసారి chandrababu naidu వ్యక్తిత్వం గురించి మనం మాట్లాడుకుందాం. ఆయన నా జేబులో 100 రూపాయల నోటు కూడా ఏ రోజు నేను పెట్టుకుని ఎరగను, నా చేతికి ఉంగరాలు ఉండవు, నా మెడలో గొలుసు ఉండదు, నేను హైఫైగా ఉంటాను, ఒక సాధారణంగానే ఉంటానని చెప్పేసి పదే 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 చెప్తూ ఉంటారు. నేను ప్యాలెస్లు కట్టుకోలేదు కొంతమందిలాగా, నేను పెద్ద పెద్ద కార్లలో తిరగట్లేదు అని చెప్పేసి తాను ఎంత సింపుల్గా ఉంటాడో, రాజకీయంగా తన ఆలోచనను ఎంత విస్తృతంగా ఉన్నా తాను ఎంత సింపుల్గా ఉంటాడో పదే పదే చెప్తూ ఉంటారు. అయితే chandrababu naiduకి టెక్నాలజీ పట్ల ఎంత ఆసక్తి ఎంత నిరక్తి ఉందో మనందరికీ తెలిసిందే. కొంతమంది ట్రోల్స్ చేస్తూ ఈ టెక్నాలజీ అంటే ఏనే వినిపిస్తాడు, ఏనే కనిపిస్తాడు, సెల్ ఫోన్ కనిపెట్టింది అనే, కంప్యూటర్ కనిపెట్టింది అనే, ల్యాప్టాప్ కనిపెట్టింది అని చెప్పేసి ఏ కొత్త ఆవిష్కరణ జరిగినా ఎందుకో ట్రోల్ మెటీరియల్గా ఆయన వాడుకుంటూ ఉంటారు. సరే, అందుట్లో వాస్తవం లేకపోయినా ఆ టెక్నాలజీని ప్రోత్సహించినటువంటి ఘనత ఇండియాలో chandrababu naiduకే దక్కుతుంది. ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం కూడా chandrababu naiduకి ఉంది. మళ్ళీ ఇప్పుడు ఈ రింగు దగ్గరకు వద్దాం. ఈ రింగు కూడా టెక్నాలజీ ఉంది. టెక్నాలజీ పరమైనటువంటి అంశాలు దాంతో మిళితమై ఉన్నాయి. ఆ రింగు కాస్ట్ ఒక 30,000 రూపాయలు ఉంటుందట. ఏంటి దాని ప్రత్యేకత అంటే ఆ రింగులో ఒక చిప్ ఉంటుంది. ఆ చిప్ ద్వారా ఆయన యొక్క ఆరోగ్య పరిస్థితి మొత్తం ఫోన్కు కనెక్ట్ అయి ఉంటుంది. అంటే ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ మొత్తం ఫోన్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే ఆయన ప్రతిరోజు ఎంత వ్యాయామం చేయాలి, ఎంత చేశారు, ఎంతసేపు పడుకోవాలి, ఎంతసేపు పడుకున్నాడు, ఎన్ని వాటర్ తాగాలి, ఎన్ని తాగాడు, ఎంతసేపు మేలుకొని ఉన్నాడు, ఇలాంటివన్నీ ప్రతి ఒక్కటి, హార్ట్ బీట్ ఏ విధంగా ఉంది, బీపీ ఏ విధంగా ఉంది, షుగర్ లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇలా ప్రతి ఒక్క అంశాన్ని ఎప్పటికప్పుడు మానిటర్ చేసి ఆ డేటా అంతా సెల్ ఫోన్కి పంపిస్తూ ఉంటుంది. ఆ ఫోన్ తన దగ్గర ఉండొచ్చు, లేదంటే వేరే కుటుంబ సభ్యుల దగ్గర ఆ ఫోన్ కనెక్ట్ అయి ఉండొచ్చు. ఆయనకు చూసుకునే టైం లేకపోతే దాన్ని వాళ్ళు మానిటర్ చేస్తూ ఉండొచ్చు. ఒకవేళ ఏమైనా తేడా పాడాలు పడుతూ ఉంటే వాళ్ళు ఫోన్ చేసి కొంచెం ఇప్పటివరకు మీటింగులు చాలు, మీరు మీటింగుల్లో పాల్గొన్నది చాలు, ఇక వెళ్ళి కాసేపు ప్రశాంతంగా పడుకోండి, రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి కుటుంబ సభ్యులు ఎవరైనా కాల్ చేసి కొంచెం ఆయన సముదాయించి పంపించవచ్చు.
మీరు ఫుడ్ తీసుకున్నారా లేదా, మీ షుగర్ లెవెల్స్ ఏంటి కొంచెం అబ్నార్మల్గా కనిపిస్తున్నాయి, సరైన టైంకి సరిగ్గా తినండి, కాసేపు ఆ మీటింగ్లు పక్కన పెట్టండి, ఇలా కొంచెం హెచ్చరికలు కూడా కుటుంబ సభ్యులు చేస్తూ ఉండొచ్చు. సో టెక్నాలజీ పరంగా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్నటువంటి అధునాతన గ్యాడ్జెట్స్ని కానివ్వండి, లేదంటే ఇలాంటి అంశాలను కానివ్వండి, కొంతమంది దగ్గరగా పరిశీలిస్తూ ఉంటారు. chandrababu naidu సంవత్సరం క్రితం ఈ రింగు పెట్టుకున్నప్పుడు అప్పటికి ఇండియాలో లాంచ్ అవ్వలేదు. ఆ తర్వాత ఇప్పుడిప్పుడు రోజుల్లో కొన్ని అందుబాటులోకి వచ్చినా కానీ అప్పుడు అమెరికాలో మాత్రమే ఈ రింగులు దొరికేవట. అప్పుడు ఆ టెక్నాలజీ అక్కడ మాత్రం లాంచ్ అయింది. సో మరి ఆయన అమెరికా పర్యటనకు వెళ్ళినప్పుడు, ఆయన కుటుంబ సభ్యులు వెళ్ళినప్పుడు మొత్తానికి ఆయన కోసం తీసుకొచ్చి ఇవ్వటం అనేది జరిగింది. దాదాపు ఈ మధ్యకాలంలో, ఈ సంవత్సర కాలంలో ఇప్పుడు అమెరికా నుంచి ఇండియాకు కూడా అందుబాటులోకి చాలా వస్తువులు వచ్చాయి కాబట్టి ఇది కూడా వచ్చి ఉండొచ్చు. దీని కాస్ట్ దాదాపు 30,000 ఉండొచ్చు. అట్ the same time మారిన రేట్లు బట్టి ఇప్పుడు తగ్గొచ్చు, పెరగొచ్చు. దాంతోపాటుగా దీనికి సంబంధించి ఇంకొక ఆసక్తికరమైన అంశం ఏంటంటే, రింగు పెట్టుకుంటే మాత్రమే సరిపోదు, దానికి సబ్స్క్రిప్షన్ కూడా తీసుకోవాలట. రింగు పెట్టుకున్నంత మాత్రాన మొత్తం డేటా అంతా మన ఫోన్కి వచ్చేది, వివరాలన్నీ తెలిసేవి. దానికి ఒక సబ్స్క్రిప్షన్ ఉంటుంది, అది కూడా తీసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు ఆ డేటాని మానిటర్ చేసుకునే విధంగా దానికి టెక్నాలజీని అనేది మనకి అనుసంధానం అనేది చేసేటటువంటి అవకాశం ఉంటుంది. సో మొత్తానికి chandrababu మూఢనమ్మకాలతోటో, లేదంటే రకరకాల పిచ్చి నమ్మకాలతోటో, లేదంటే గతంలో తన వైఖరిని ఇప్పుడు మార్చుకొని తాను కూడా పూజలు, పునస్కారాలు, మంత్రాలు, తాయెత్తులు అనేటటువంటి విధంగానూ వెళ్ళట్లేదు. మొదటి నుంచి ఆయన స్టాండ్ ఒకటే, టెక్నాలజీ, టెక్నాలజీ, టెక్నాలజీ. దైవాన్ని నమ్ముతారు, దేవుణ్ణి పూజిస్తారు, పూజలు పునస్కారాలన్నీ ఇంట్లో జరుగుతూనే ఉంటాయి, గుళ్ళకి గోపురాలకు పెడుతూ ఉంటారు. అట్ the same time ఈ రింగు పెట్టుకుంటేనే కనక పుష్యరాగం పెట్టుకోవాలి, లేదంటే రత్నం పెట్టుకోవాలి, లేదంటే ఆకుపచ్చ రత్నం పెట్టుకోవాలి, వజ్రం పెట్టుకోవాలి, పగడం పెట్టుకోవాలి, ముత్యం పెట్టుకోవాలి, ఇలాంటి నమ్మకాలైతే chandrababuకు లేవు. వాటి స్థానంలో టెక్నాలజీని అనుసంధానించి ఒక రింగు, అంటే మార్కెట్లో దొరికే రింగును పెట్టుకున్నారు. దాని ద్వారా ఎప్పటికప్పుడు తన ఆరోగ్య పరిస్థితిని మానిటర్ చేసుకుంటూ జాగ్రత్త పడుతూ 70 ఏళ్ల వయసులో కూడా అంత ఆరోగ్యంగా ఉత్సాహంగా ఉన్నారంటే ఆరోగ్యం పట్ల తీసుకునేటటువంటి శ్రద్ధ ఈ విధంగా ఉంటుందని చెప్పేసి మనం భావించవచ్చు. సో ఒక పక్క technology, at the same time chandrababu ఆచరిస్తున్నటువంటి ఈ విధానం, మనం కూడా మన ఆరోగ్యం పట్ల ఇంత జాగ్రత్తగా ఉండాలి. ఆ వయసులో కూడా ఆయన అలా ఉన్నాడంటే మొదటి నుంచి ఫుడ్ విషయంలో కానీ మిగతా విషయాల్లో కానీ తీసుకునే జాగ్రత్తలే కాబట్టి మనం కూడా అలా జాగ్రత్త పడాలనే సందేశాన్ని అంతర్లీనంగా chandrababuను చూసి నేర్చుకోవచ్చు, తెలుసుకోవచ్చు. సో మరి ఈ అంశం మీద ఈ రింగు గురించినటువంటి రకరకాల కామెంట్లు ఇప్పటికీ మీరే వినేమంటారు కాబట్టి మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటనేది కూడా నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి పంచండి. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.